ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గం బస్టాండ్ సెంటర్ నందు కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారికి మరియు కొత్తగూడెంలో ఎయిర్పోర్టు నిర్మాణం కోసం కృషి చేసిన రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారికి, అలాగే రైతు బంధు పన్నెండు వేలు పెంచినందుకు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది.
కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటైనందుకు కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారికి మరియు అదేవిధంగా రాజ్యసభ సభ్యురాలైన రేణుకా చౌదరి గారు ఎయిర్పోర్ట్ కోసం కొత్తగూడెంలో కేంద్ర మంత్రి అయిన రామ్మోహన్ నాయుడుని కలిసి వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చిన రేణుకా చౌదరి గారు ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ ముప్పై ఐదు ముప్పై ఎనిమిది లక్షలు సర్వే కోసం శాంక్షన్ చేపించిన వ్యక్తి రేణుకా చౌదరి గారికి ఇద్దరుకు, అదేవిధంగా రైతు భరోసా కింద పన్నెండు వేలు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముగ్గురికి కలిపి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కొత్తగూడెం నియోజకవర్గాన్ని కాకుండా ఉమ్మడి ఖమ్మం జిల్లాని పరుగులు పెట్టిస్తున్న రేణుకా చౌదరి గారికి మరియు కామ్రేడ్ సాంబశివరావు గారికి మేము పాలాభిషేకం చేయడం ఇవాళ మాకెంతో సంతోషదాయకం. అలాగే కొత్తగూడెం నియోజకవర్గాన్ని అన్ని విధాల అన్ని రంగాలలో ముందుకు నడిపిస్తూ రాబోయే రోజులలో కొత్తగూడెం నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక అగ్రగామిగా నిలబెట్టేందుకు కృషి చేస్తున్న సాంబశివరావు గారికి మరియు దీనికి తోడ్పాటు అందిస్తున్న రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారికి మేము ఇవాళ అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే రానున్న కాలంలో సాంబశివరావు గారికి మా రేణుకా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మంత్రి పదవి ఇవ్వాలని కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి ఇదే కాకుండా ఉమ్మడి జిల్లా అభివృద్ధి చెందాలంటే సాంబశివరావు గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫున డిమాండ్ చేస్తున్నాం.